హాయ్ అందరికీ, అంత మంచిదేనా? నిన్న మా హస్బెండ్ క్రికెట్ ఆడడానికి వెళ్తూ అక్కడ ఒక 30 మంది ఉంటారు, నాకు కాస్త tea పెట్టిస్తావా తీసుకువెళ్తాను అని అడిగారనమాట. ఇంకా శ్రీవారు ఆర్డర్ వేయడం మనం చేయకుండా ఉంటామా? ఛాన్సే లేదు. సరే అని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చి అయితే ఇంకా tea పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. మనలో మనమాట మన ఇంటికి చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు అయితే tea ఎంత మంచిగా పెడదాం అనుకున్నా కానీ ఒక్కొక్కసారి అయితే కుదరనే కుదరదు. ఈవెన్ మన ఇంట్లో పెట్టుకున్నా కానీ tea సరిగా కుదరదు అనమాట. ఏదేమైనా కానీ tea పెట్టడం అంటే ఒక కళనే, ఏమంటారు? మనం tea ఎప్పుడు పెట్టినా కానీ ఒకే టేస్ట్ రావాలంటే ఒక చిన్న ట్రిక్ ఫాలో అయితే చాలు, మనం tea ఎప్పుడు పెట్టినా కానీ ఒకే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఎలా అంటారా? ఏం లేదు, పాలను పొయ్యి మీద పెట్టేసి దాంట్లో tea పొడి షుగర్ వేసేసి కాస్త అల్లం ముక్క తీసుకొని ఒక 2-3 యాలకుల్ని దంచి దాంట్లో వేయాలన్నమాట. బాగా మరిగిన తర్వాత అయితే ఇంకొక 2 నిమిషాలలో tea దించేస్తామనంగా దాంట్లో ఒక 2 స్పూన్లు హార్లిక్స్ వేసి కాస్త మరగనిచ్చి దించామంటే వావ్, tea టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. తాగిన వాళ్ళు ఎలా పెట్టావని మిమ్మల్ని అడగకపోతే నన్ను అడగండి. ఇంత పెట్టిన తర్వాత నేను తాగకపోతే ప్రాణం అల్లాడిపోదా అమ్మాడి.